భారతదేశం అనగానే గుళ్ళు గోపురాలకు పెట్టింది పేరు. అంతేకాకుండా ఆ గుళ్ళలో ఎన్నో నిగూఢమైన రహస్యాలు కలవు. భారతదేశంలో ప్రతి ఊరిలోనూ ప్రతి వీధిలోనూ ఏదో ఒక గుడి, ముఖ్యంగా ఒక శివాలయం తప్పక ఉంటుంది. భారతదేశంలో ఎంతో పురాతన కాలం నుంచే ఉన్న గుళ్ళు నేటికీ అందుబాటులో ఉన్నాయి. అటువంటి గుళ్ళలో ఒకటి తంజావూరు పెరియకొవిల్. దీనినే బృహదీశ్వరాలయం అంటారు. ఈ గుడిలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. వెయ్యి సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ఈ గుడి నేటికి చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఈ గుడిని నిర్మించింది రాజరాజ చోళ అని ఎలా కనిపెట్టగలిగారు? అలాగే ఈ గుడి గోపురం నేల మీద పడదు అంటారు, అది నిజమేనా? అంతేకాకుండా ఈ గుడిని ఎలా కట్టారు, ఎవరు కట్టారు, ఈ గుడిలో గల విశేషాలను తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎన్నో కొత్త విషయాలు మీరు తెలుసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తమిళనాడులోని తంజావూరులో చాలా దేవాలయాలు ఉన్నాయి. వాటిలో తంజావూరు బృహదీశ్వరాలయం చాలా ప్రత్యేకమైనది. చోళుల కాలంలో నిర్మించిన అతి సుందరమైన దేవాలయం ఈ బృహదీశ్వరాలయం. వెయ్యి ఏళ్ల పాటు నేటికి చెక్క చెదరకుండా ఉన్న ఈ గుడి అతిపెద్ద గోపురమున్న దేవాలయాల్లో ఒకటి. చోళ సామ్రాజ్య నిర్మాత అయిన విజయాలయుడు ముతరయ్య అనే రాజుని ఓడించి చోళ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. వీరి రాజధాని తంజావూరు. ఇది చోళుల ప్రధాన పట్టణం. తర్వాత కొంతకాలానికి రాజరాజు అధికారంలోకి వచ్చాడు. ఈయన కాలంలో చోళ సామ్రాజ్యం సిరి సంపదలతో అభివృద్ధి చెంది ఉండేది. కాంచీపురంలో పల్లవరాజు రాజసింహుడు నిర్మించిన కైలాసనాథ దేవాలయంను రాజరాజ చోళుడు చూసి అది ఎంతగానో ఆయనకు నచ్చింది. అటువంటి దేవాలయాన్ని తంజావూరులో నిర్మించాలని రాజరాజ చోళుడు అనుకున్నాడు. తంజావూరులో బృహదీశ్వరాలయాన్ని రాజరాజ చోళుడు నిర్మించాడని వందల ఏళ్ల పాటు ఎవరికీ తెలియకుండా పోయింది. అయితే పద్దెనిమిది వందల అరవై ఆరులో ఇక్కడ భారత పురావస్తు శాఖ అధిపతి అయిన థియోడర్ హల్స్ దక్షిణ భారతంలో బయటపడిన కొన్ని శాసనాలను చదివాడు. అప్పుడు ఆ శాసనాల్లో బృహదీశ్వరాలయ దేవాలయాన్ని నిర్మించింది రాజరాజ చోళ కట్టించినట్లు వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత మద్రాస్ ప్రావిన్స్ చీఫ్ ఎపిగ్రాఫర్గా పనిచేసిన వలయత్తూర్ వెంకయ్య గారు ఆయన దక్షిణ భారతదేశంలోని శాసనాలపై ఒక పుస్తకం రాశాడు. ఈ పుస్తకంలో బృహదీశ్వరాలయం గురించి సుదీర్ఘంగా వివరించాడు. ఈ ఆలయాన్ని రాజరాజ చోళ కట్టించాడని స్పష్టంగా రాశాడు. క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదులో ఉత్తమ చోళ మరణానంతరం రాజరాజ చోళ అధికారంలోకి వచ్చాడు. అప్పట్లో తంజావూరులో శాంతి విలసిల్లేది. అదే సమయంలో పెద్ద దేవాలయాన్ని నిర్మించాలని రాజరాజ చోళ అనుకున్నాడు. ఈ ఆలయానికి ప్రధాన శిల్పిగా కుంజర మల్లనాన పెరుందచ్చన్ నియమించాడు. ఆయనతో పాటు నిత్త వినోద పెరుంతచ్చన్, కండరాదీత పెరుందచ్చన్ కలిసి పనిచేశారు. వీళ్ళు ఇక్కడ ఈ గుడిని నిర్మించాలని ఒక ప్లాన్ వేశారు. ఆలయ ప్రణాళిక మరియు అభివృద్ధి అక్ష మరియు సుష్ట జ్యామితి నియమాలను ఉపయోగించారు. ఈ గుడి నిర్మాణం వెయ్యి మూడు నుండి వెయ్యి పది సంవత్సరాలు, కేవలం ఏడు సంవత్సరాల్లోనే పూర్తి చేశారు. అయితే తంజావూరులో ఇక్కడ పర్వతములు ఏవీ లేవు. కానీ ఈ దేవాలయానికి కావలసిన రాళ్లను ఎక్కడి నుండి తీసుకురావాలనే ప్రశ్న వారిలో మొదలైంది. చాలామంది చరిత్రకారులు చెప్పేది ఏమిటంటే పుదుక్కొట్టై జిల్లాలోని కన్నాండర్ అనే ప్రాంతంలో గల కొండల నుండి పెద్ద పెద్ద రాళ్లను తొలిచి తంజావూరుకి తరలించారు. ఎందుకంటే తంజావూరుకి నైరుతి ప్రాంతం తప్ప మిగిలిన అన్ని వైపులా నదులు కనిపిస్తాయి. అందుకే పెద్ద బండరాళ్లను నైరుతి భాగం ఉన్న పుదుక్కొట్టై నుంచి తరలించారు. తంజావూరుకు సమీపంలో బండరాళ్ళు దొరికే ప్రాంతం కన్నాండర్. ఈ ప్రాంతం తంజావూరుకు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తంజావూరు దేవాలయం ప్రవేశ మార్గాన్ని కేరళందంగన్ తిరువాయిల్ అని పిలుస్తారు. ఈ ప్రవేశ మార్గంపై ఐదంతస్తుల గోపురం కనిపిస్తుంది. ఈ దేవాలయానికి ముందుగా దక్షిణ భారతదేశంలో ఇంత పెద్ద గోపురం నిర్మించినట్లు ఆధారాలు లేవు. ఆ కాలంలో ఇదే అతిపెద్ద గోపురం గల దేవాలయం. ఈ ఆలయంలో గల శివలింగం భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం. ఈ ఆలయానికి నాలుగు ద్వారాలు గలవు. రాజరాజ చోళ ఉత్తర ద్వారం గుండా దేవాలయానికి వచ్చేవారని చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ దేవాలయానికి నాలుగు వైపులా భారీ గోడలు కనిపిస్తాయి. మధ్యలో బృహదీశ్వరాలయంతో పాటు కొన్ని చిన్న చిన్న ఆలయాలు కనిపిస్తాయి. దక్షిణామూర్తి, చండేశ్వర, వారాహి, మురుగన్, గణేశుడు మొదలైన ఇతర ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రవేశ ద్వారం వద్ద ద్వారపాలకుల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో మండపంతో పాటు అష్ట దిక్పాలకుల కోసం ఎనిమిది చిన్న మందిరాలు ఉన్నాయి. అగ్ని, ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, యముడు, నిరృతి, ఈశానుడు వీరి కోసం చిన్న మందిరాలు నిర్మించారు. లోపల మొత్తంగా ముప్పై ఆరు దేవాలయాలు ఉన్నాయి. దేవాలయ ప్రాంగణంలోనే ఇతర దేవతలకు విడిగా గుళ్ళను కట్టే సాంప్రదాయం ఇక్కడి నుంచే మొదలై ఉండొచ్చని భావిస్తున్నారు. తంజావూరు దేవాలయంలోని ప్రధాన గోపురం కిందే గర్భగుడి ఉంటుంది. గోపురం పైభాగంలో ఉన్న ఒక భారీ రాయిని గుండ్రంగా చెక్కిన ఒక నిర్మాణం ఉంది. ఇది దాదాపుగా ఎనభై టన్నుల బరువున్న గ్రానైట్ రాయిని నిలిపారు. ఇది ఇరవై ఐదు పాయింట్ ఐదు అడుగుల చదరపు స్థలాన్ని ఆక్రమిస్తుంది. ఇక్కడే శివుడు నాట్యం చేస్తున్న శిల్పం కూడా కనిపిస్తుంది. మొత్తంగా ఈ గోపురం పదమూడు అంతస్తుల్లో ఉంటుంది. నేల నుంచి అరవై పాయింట్ నాలుగు మీటర్ల ఎత్తు వరకు ఇది కనిపిస్తుంది. తంజావూరు దేవాలయం ప్రధాన గోపురంపై కనిపించే గుండ్రని నిర్మాణం బరువు ఎనభై టన్నులు. దీన్ని అలిగిగా పిలిచే ఓ మహిళ దేవాలయానికి బహుమతిగా ఇచ్చిందనే కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. అయితే ఇంత ఎత్తుగల గోపురాన్ని ఎలా నిర్మించారో తెలిపే శాసనాలు అందుబాటులో లేవు. ఎనభై టన్నులు గల ఒకే గ్రానైట్ రాయిని అంత పైకి అప్పట్లోనే ఎలా చేర్చారా అనేది అర్థం కాని ప్రశ్న. సరప్పల్లం అనే పట్టణంలో ఈ దేవాలయం పైకప్పుకు సంబంధించిన నిర్మాణాలు జరిగాయని, వాటిని అక్కడి నుంచి తీసుకువచ్చి పైకి తీసుకెళ్లారనే కథ కూడా ప్రచారంలో ఉంది. అయితే ఈజిప్ట్ పిరమిడ్ల నిర్మాణంలో మాదిరిగానే ఇక్కడ కూడా స్టెరల్ ర్యాంప్ను, అంటే ఏడు కిలోమీటర్ల వాలుగా ఉన్న ఒక వంతెనను నిర్మించి దానిపైన రాళ్లను సరఫరా చేసి అక్కడ గోపురం నిర్మించారనే చరిత్రకారులు భావిస్తున్నారు. నిర్మాణం పూర్తయిన తర్వాత ఆ వంతెనను తొలగించి ఉండవచ్చు. మరోవైపు గోపురం నీడ నేలపై పడదని కూడా ఒక కథ ప్రచారంలో ఉంది. అయితే ఈ కథలో వాస్తవం లేదు. ఈ కథ ఎలా ప్రచారంలోకి వచ్చిందో తెలియదు. కానీ ఈ ఆలయం నీడ నేలపై పడుతుంది.
ఇక్కడ ఒక నంది విగ్రహం కూడా దేవాలయం నిర్మించిన తర్వాత ప్రతిష్ఠించారు. రాజరాజు కాలంలో నిర్మించిన నంది ప్రస్తుతం తిరుచుట్టులో కనిపిస్తుంది. రాజరాజ చోళుడి సోదరి కుందావై తన తండ్రి సుందర చోళ, తల్లి వనవన్ మాధవిల విగ్రహాలను కూడా గుడిలో పెట్టినట్లు ఒక శాసనం చెబుతుంది. ప్రస్తుతం ఆ విగ్రహాలు మనకు లోపల కనిపించవు. రాజరాజ చోళ, ఆయన భార్య లోగామిదేవిల బతికుండగానే వారి కంచు విగ్రహాలను గుడిలో పెట్టినట్లు కూడా శాసనాలు చెబుతున్నాయి. అయితే ఇరవైవ శతాబ్దంలో అవి ఇక్కడ నుండి మాయమైపోయాయి. దక్షిణం వైపు ప్రవేశ ద్వారానికి మెట్ల దగ్గర కూడా రాజరాజ చోళ, ఆయన కుమారుడు రాజేంద్ర చోళ విగ్రహాలను కనిపిస్తాయి. తంజావూరు దేవాలయం భారత్లో అతి గొప్ప దేవాలయాల్లో ఒకటి. దీనిలో ఎంతో అందమైన శిల్పాలు కనిపిస్తాయి. అంతేకాదు, అద్భుతమైన పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. రాజరాజ చోళ కాలంలో ఈ ఆలయం మొత్తం పెయింటింగ్స్తో నిండి ఉండేది. ఇవి ప్రస్తుతం ప్రధాన దేవాలయం లోపల మాత్రమే కనిపిస్తాయి. ఈ దేవాలయం నిర్మాణ శైలి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. దీనిలోని రాళ్ల మధ్య ఎలాంటి ఖాళీ లేకుండా అమర్చారు. పైనుంచి పడే విపరీతమైన ఒత్తిడిని తట్టుకునేలా వాటిని సిద్ధం చేశారు. అయితే ఈ ఆలయంలో భారీ శివలింగం ఉంది. ఇక్కడ శివలింగాన్ని పెట్టిన తర్వాతే చుట్టుపక్కల గోడలను నిర్మించి ఉంటారు. ఈ దేవాలయంలో ప్రధాన ఆకర్షణలో ఒకటి నంది విగ్రహం. పదమూడు అడుగుల ఎత్తు, పదహారు అడుగుల వెడల్పు ఉన్న ఈ విగ్రహం ఒకే రాతితో చెక్కబడింది. ఈ ఆలయం ప్రధాన గోపురం రెండు వందల పదహారు అడుగుల ఎత్తు, ప్రపంచంలో ఎత్తైనది. ఆలయం పూర్తి నిర్మాణం గ్రానైట్తో నిర్మించబడింది. ఈ ఆలయంలోని శాసనాలు మరియు కుడ్య చిత్రాలు నగరం యొక్క అదృష్టాల పెరుగుదల మరియు క్షీణత యొక్క కథను వివరిస్తాయి. ఈ ఆలయం యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. ఎంతో అద్భుతంగా నిర్మించిన ఈ ఆలయాన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. ఒకప్పుడు ఎంతో చరిత్ర కలిగిన తంజావూరు పట్టణం ఇప్పుడు ఒక సామాన్య పట్టణంగా మిగిలిపోయింది. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ బృహదీశ్వర ఆలయం గొప్పతనం. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.